MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సాయి కృష్ణ. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి సూచనల మేరకు, దేశం కోసం మధ్యవర్తిత్వం అనే ప్రచార కార్యక్రమంలో భాగంగా గురజాల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీ ఆర్ శరత్ బాబు ఆదేశాల మేరకు, సీనియర్ సివిల్ జడ్జి వై శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గురజాల కోర్టు ఆవరణలో మీడియేషన్ స్టాల్ ఏర్పాటు చేశారు. స్టాల్ ప్రారంభోత్సవం సందర్భంగా జడ్జి మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం ద్వారా కోర్టులలో పెండింగ్లో ఉన్న కేసులు త్వరితగతిన పరిష్కరించడానికి మీడియేషన్ ఉపయోగించుకోవాల్సిందిగా కక్షిదారులను కోరారు. మధ్యవర్తిత్వం ద్వారా ఇరుపక్షాలకు న్యాయం అందుబాటులోకి వస్తుందని తెలియజేశారు. అనంతరం జడ్జి, న్యాయవాదులు, పోలీసు వారు, కోర్టు సిబ్బంది కక్షిదారులతో కోర్టు ఆవరణ నుంచి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ వరకు 1 కిలోమీటర్ నడక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ కోటా శ్రీనివాసరావు, వైస్ ప్రెసిడెంట్ చీతిరాల కోటేశ్వరరావు, సీనియర్ న్యాయవాదులు చల్లా రామిరెడ్డి, భువనగిరి హనుమంతరావు, శానంపూడి వెంకటేశ్వర రెడ్డి, KV Nagarjuna, why Venkateswarlu, Chiranjeevi, Sarath Babu, K Prabhudasu, Kanakam Adinarayana, Shyamaladevi, Harisatyanarayana, Jani Basha, Achanta Srinivasarao, Jakka Chennakeswararao, Mandapati Srinivasa Reddy, Bandi Veerabhadrudu, Gnanasundari, Suresh, M Prasadarao, K Ramakrishna, Pujala Venkatramaiah, Gurazala CI Bhaskar Rao, liaison police officer CH Venkatakrishna పాల్గొన్నారు. కోర్టులో వచ్చిన కక్షిదారులకు ప్యానల్ లాయర్, పారాలీగల్ వాలంటీర్లు పూజల వెంకట్రామయ్య, రెంటచింతల సయ్యద్ లాల్ అహ్మద్, రాజ్యలక్ష్మి రామారావు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు ఇక్కడ హాజరవడానికి ముఖ్య కారణం, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ గుంటూరు వారి చేత మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం అనే ఒక కొత్త వ్యవస్థని సృష్టించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కక్షిదారులందరికీ, తర్వాత ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆనరబుల్ జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ గౌరవనీయులైనటువంటి మా సీనియర్ సివిల్ జడ్జి గారి ఆధ్వర్యంలో మా సీనియర్ న్యాయవాదులు, మా సహచర న్యాయవాదులు అందరం కూడా కలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ 90 రోజుల ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జూలై 1 నుంచి 90 రోజులు ప్రోగ్రామ్ని చేయడం జరుగుతుంది. దీనిలో ప్రయోజనం ఏంటంటే ఇరు పార్టీల వారు కాంప్రమైజ్ చేసి ఇద్దరికి మెప్పు పొందే విధంగా మాట్లాడి మధ్యవర్తిత్వం వహించి తొందరగా మీ సమస్య మార్గాన్ని గవర్నమెంట్ వారు ఉంటారు. మీరందరూ ఈ 90 రోజుల్లో మీరు ఉపయోగించుకుంటే మీకు చాలా ఉపయోగం ఉంటుంది. మధ్యవర్తిత్వం దేశం కోసం అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. అందరు ప్రజలు ఈ మీడియా ద్వారా నేను తెలియపరిచేది ఏంటంటే అందరూ ఉపయోగించుకొని దీన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
7/2025కి 90 రోజులు మీడియేషన్ సెంటర్ గురించి అన్ని కేసులు మీడియేషన్ సెంటర్లో రిఫర్ చేసి సెటిల్ చేసుకోవాల్సిందిగా ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కేసు కూడా మీడియేషన్ సెంటర్కి రిఫర్ చేసి అక్కడ పార్టీలు వాళ్ళందరూ వాళ్ళకు ఇద్దరు పార్టీలు వచ్చి అక్కడ కూర్చుని వాళ్ళ కేసును ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పే టర్మ్స్ ప్రకారమే ఈ మీడియేషన్లో కేసు రాజీ చేయడం జరుగుతుంది. ఈ రాజీ చేయడం జరుగుతుంది. దానివల్ల మనకు తక్కువ సమయంలో కేసులు ఎక్కువ కూడా డిస్ప్యూట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు.
జరుగుతున్నటువంటి మధ్యవర్తిత్వం దేశం కోసం అనే ఈ యొక్క సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సు అంటే మధ్యవర్తిత్వం దేశం కోసం అంటే ఇది ఒక ఇరువురు కక్షిదారుల మధ్య ఒప్పందం, మధ్యవర్తిత్వం ఇరుపక్షాల కేసులు కూడా త్వరగతిన ఈ న్యాయవాదుల సమక్షంలో ఈ మధ్యవర్తిత్వం దేశం కోసం అనే సదస్సు చాలా విజయం సాధించని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.